అసలు బేసికల్ గా వైఎస్ఆర్ సిపి గతంలోనే మేము చెప్పాం జనసేన పార్టీ నుంచి తాడు బొంగరం లేని పార్టీ ఇది.
ఓహో, వైఎస్ఆర్సీపీయా? అచ్చా, అరే రే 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 రే, ఇగో ఈ మాటలు మాట్లాడితేనే మాట్లాడాల్సి వస్తుంది. వైఎస్ఆర్సీపీ తాడు బొంగరం లేని పార్టీయా? వైఎస్ఆర్సీపీకి ఉన్న ఓట్ షేర్ ఎంత? మీ జనసేన పార్టీకి ఉండే బతుకెంత? మీ జనసేన పార్టీకి ఉన్న ఓట్ షేర్ ఎంత? వైఎస్ఆర్సీపీకి నలభై శాతం దాకా ఓట్ షేర్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు దాదాపు నలభై శాతం నలభై శాతం ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓటేశారు. మీ బతుక్కి ఒక తెలుగుదేశం పార్టీ లాంటి అతిపెద్ద పార్టీతో పొత్తు పెట్టుకుంటే కానీ మనం పది శాతం దాటలా. సింగిల్గా పోటీ చేస్తే ఐదు ఆరు పర్సెంట్ మన బతుకు. అది కూడా అది కూడా అప్పుడు కూడా సిపిఐ, సిపిఎం, బిఎస్పి అలా నాలుగైదు పార్టీలతో పొత్తు పెట్టుకుంటే, ఆ పొత్తు లేకపోతే ఏ రెండులోనో మూడులోనో ఉంటాం. నోటాతో పరిగెత్తే పోటీలు పెట్టుకున్న వాళ్ళం కదా మనం. నోటాతో పోటీ పడే పార్టీ మంది. మనం వైఎస్ఆర్సీపీ తాడు బొంగరం లేని పార్టీ అంటాం. అసలు వైఎస్ఆర్సీపీ ఇంత ఓట్ ఓట్ చేయరు, ఇంత ప్రజాభిమానం ఉన్న ఆల్రెడీ ముఖ్యమంత్రిగా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గెలిచిన వైఎస్ఆర్సీపీయే తాడు బొంగరం లేని పార్టీ అంటే, రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉండి దేకి పాకి దొల్లి అన్ని పొత్తులు పెట్టుకొని ఆ పార్టీతో ఈ పార్టీతో పొత్తులు పెట్టుకొని ఆఖరికి శివరాఖరిన పదిహేను సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, ఆ పార్టీ ఆ వ్యక్తి పెట్టిన పార్టీ పది శాతం కూడా ఓటు శాతం లేని పార్టీ. ఏది పది శాతం కూడా దాటాలంటే తెలుగుదేశం లాంటి అత్యధిక మెజారిటీ వాళ్ళకు కూడా దాదాపు forty forty percent vote share ఉంటుంది తెలుగుదేశం పార్టీ కూడా, ముప్పై నుంచి నలభై శాతం. అలాంటి ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే కానీ అస్తిత్వం లేని మీది మరి తాడు బొంగరం లేని పార్టీ అదైతే మరి మీ పార్టీ ఏంటి? మీ పార్టీ ఏంటి? వాళ్ళ తాడు బొంగరం లేని పార్టీ, అసలు మీది ఉనికే లేని పార్టీ కదా. ఏ నాదెండ్ల మనోహర్ గారు ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారు? అసలు మన బతుకులకి ఇప్పుడు దాకా మొన్న పోయిన ఎలక్షన్స్ ఈ రోడ్ గత కొన్ని నెలల ముందు దాకా కూడా ప్రాపర్గా సింబల్ లేదు కదా. ఎలక్షన్ కమిషన్ దగ్గర ఊగులాడుతూ ఉన్నాం కదా మనం, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గర గ్లాసు బొమ్మ ఇవ్వండి ఇవ్వండి అని మనం కూడా మాట్లాడతాం. సరిగ్గా పది సంవత్సరాల నుంచి ఒక గుర్తు ఉంటుందో ఉండదో ఊడిపోద్దో అని తెలియని పార్టీ అది మనం మాట్లాడతాం.